Medak ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో బీఎస్సీ రెండవ సంవత్సరం చదువుతున్న టి శ్రీధర్ మానవత్వం చాటుకున్నారు. నవంబర్ నెల 23వ తేదీన మెదక్ పట్టణంలోని ఎస్టీ బాయ్స్ హాస్టల్ దగ్గర మధ్యాహ్నం 2-3 గంటల సమయంలో వివో ఫోన్ దొరికింది. దొరికిన ఫోన్ తీసుకొని నేరుగా కలెక్టర్ కార్యాలయానికి మిత్రులతో కలిసి వచ్చారు. కలెక్టర్ కార్యాలయంలో ఉన్న సిబ్బంది సాధారణ ఎన్నికల వల్ల అందుబాటులో లేకపోవడంతో వెనుతిరిగి వెళ్ళిపోయారు. తిరిగి నవంబర్ 28న మళ్ళీ మిత్రులతో కలిసి వచ్చారు. సిబ్బంది ఎలక్షన్ పనుల నిమగ్నమయ్యారు. బుధవారం టి శ్రీధర్ కలెక్టర్ కార్యాలయానికి వచ్చి తనకు దొరికిన ఫోన్ జిల్లా కలెక్టర్కు అందజేశారు. ఎంతో ఉపయోగకరంగా ఓపికతో మానవత్వం చాటుకున్న విద్యార్థి శ్రీధర్ను జిల్లా కలెక్టర్ రాజర్షిషా శాల్వతో సన్మానం చేసి అభినందించారు. విద్యార్థి శ్రీధర్ యువత అందరికీ ఆదర్శమన్నారు. శ్రీధర్కు దొరికిన ఫోన్ కలెక్టర్ పోలీస్ శాఖకు అందించి దర్యాప్తు చేసి బాధితులకు అందజేయాలని జిల్లా కలెక్టర్ రాజర్షిషా ఆదేశించారు.